South, north, east, Bheemili as well as postal ballot అన్నీ ఇక్కడ చూడడం జరిగింది. ఇక్కడ counting tables, counting halls arrangements కూడా ఇప్పుడు ప్లాన్ చేయడం జరిగింది. Already work has started and we will expect it to be completed maximum within one two days. So దీంతోపాటు మాకు ఇక్కడ ఫుల్ సెక్యూరిటీ ఇక్కడ ఉన్నారు. కంటిన్యూస్గా సీసీటీవీ కెమెరాస్ కూడా మానిటరింగ్లో ఉన్నాయి. So we everything is happening peacefully. We don't expect any issues.
Sir, ఇక్కడ సెక్యూరిటీ ఎన్ని లేయర్స్ ఉన్నాయి సార్ ఇక్కడ?
త్రీ లేయర్స్ ఉన్నాయి.
అంటే ఇక్కడ బయట ఏ
బయట ఒకటి, ఇక్కడ ఒకటి, and then again strong room దగ్గర ఒకటి.
అంటే ఇక్కడ స్టేట్ పోలీస్ లోపల
డిపెండ్స్, ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఒక్కొక్కటి.
సార్, మరొకటి ఆల్రెడీ ఒక అంటే ఒక రా- ఒక రాజకీయ పార్టీ తాలూకా అధ్యక్షుడు ఆయన హైకోర్టును ఆశ్రయించారు. సెక్యూర్ అంటే స్ట్రాంగ్ రూమ్ దగ్గర ఇంకొంచెం నిఘా పెం- పెంచాలి, సీసీ కెమెరాలు పెంచాలని చెప్పనేసి.
అలా ఏదైనా ఆదేశాలు వస్తే మేము సిద్ధంగానే ఉన్నాం.
ఉమ్.
మేము పోస్టల్ బ్యాలెట్లో night, that is C C T V camera లోపల కూడా పెట్టాం. So we have no issues. If we're asked to increase, we're ready to increase, no issues.
అంటే అంటే మీ దృష్టికి ఎవరన్నా అంటే విశాఖపట్నం సంబంధించిన ఏమైనా అభ్యర్థులు మీకు అంటే ఫిర్యాదులు చేస్తారా, లేకపోతే వాళ్ళ అభ్యంతరం తెలియజేస్తారా?
మా దగ్గర ఏం జరగలేదు అట్లా.
ఉమ్.
డైలీ క్యాండిడేట్స్తో పాటే కలెక్టర్ సారు, సిపి సారు, లేకపోతే జాయింట్ సిపి సార్ తిరుగుతున్నారు.
ఉమ్.
సో క్యాండిడేట్స్ ఒక్కొక్క స్ట్రాంగ్ రూమ్ని కూడా చూపిస్తున్నాము డైలీ.
ఉమ్. ఉమ్.
సో ఇది మేబీ డైలీ ట్వైస్, థ్రైస్ కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఏదైనా ఇంకా అడిషనల్గా సీసీటీవీఓ సెక్యూరిటీ పెంచాలంటే మేము ready.
Right sir, thank you.
Thank you.